హలో, నేను శేషరావు. అమెరికాలో వీకెండ్ లేదంటే క్రిస్మస్ వచ్చిందనంటే వాళ్ళ ఆనందానికి అవధుల్లో. ప్రత్యేకించి Thanksgiving Day జరుగుతూ ఉంటుంది అక్కడ. Thanksgiving days దాదాపు నవంబర్ నుంచి మళ్ళా ఇయర్ ఎండింగ్ వరకు, అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు thanks giving giving days ఉంటాయి. అక్కడ ఆ డేస్ అన్నీ ఫ్రీ ఎంజాయ్మెంట్ అంతా, ఎవరికి కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు, గిఫ్ట్ ఇస్తారు. ఇవన్నీ ఎంజాయ్మెంట్ డేస్ కింద వాళ్ళు పరిగణిస్తూ ఉంటారు. అందుకే ఇయర్ ఎండ్ వచ్చిందనంటే కనుక ఇంక అసలు వాళ్ళు సంబరాలే సంబరాలు వరుసగా జరుపుకుంటారు క్రిస్మస్ దగ్గర నుంచి. అయితే ఈ క్రిస్మస్లో స్పెషల్ ఏంటంటే ఏసుక్రీస్తే దిగొచ్చాడు అనేటువంటి ఒక న్యూస్ ఇప్పుడు స్ప్రెడ్ అయింది అమెరికాలో. నిజంగా ఏసుక్రీస్తు దిగొచ్చాడు అని అంటే ఏసుక్రీస్తు లాంటి యజమాని దిగొచ్చాడని చెప్పి ఉద్యోగులు సోషల్ మీడియాలో బాగా కామెంట్స్ పెడుతున్నారు. అలాగే దానికి సంబంధించిన న్యూస్ని కూడా ఇంటర్నేషనల్గా బాగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఏంటి ఎందుకు ఆ న్యూస్ అంటే, ఫైర్ బ్రాండ్ అనేటువంటి ఒక సంస్థ, అది చాలా కాలం నుంచి నడుస్తుంది. దాంట్లో సుమారుగా ఐదు వందల నలభై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళు ఊహించినటువంటి విధంగా క్రిస్మస్ సందర్భంగా దాదాపుగా నాలుగు కోట్ల నుంచి ఏడాదికి రెండు కోట్ల వరకు, రెండు నుంచి నాలుగు కోట్ల వరకు ఇవ్వడం జరిగింది. కంపెనీలో వాటా ఇవ్వడం జరిగింది. ఇది ఎవరైనా ఊహించారా? కానీ అమెరికాలో లోకల్ పత్రికల్లో వచ్చింది న్యూస్, ఎవరు నమ్మలా. దాంట్లో ఎంత నిజం ఉంది అని చెప్పి international magazines, international media concentration చేసింది. ఆ క్రమంలో బయటపడినటువంటి అంశం ఏంటంటే, వాకర్ అనేటువంటి యజమాని, Graham Walker అతని పేరు, ఈ యజమాని తన కంపెనీని వేరే వాళ్ళకి అమ్మేశాడు. అమ్మేస్తే దాంట్లో పదిహేను పర్సెంట్ కంపెనీలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఎంప్లాయీస్కి రాబోయే ఐదేళ్ల పాటు సంవత్సరానికి రెండు నుంచి మూడు కోట్ల రూపాయల వరకు ఆ షేర్ ఇవ్వాలి అనేటువంటి కండిషన్ పెట్టారు. అంటే సుమారుగా కొన్ని వేల కోట్ల రూపాయలు. ఇది విన్నటువంటి ఉద్యోగులు ఆశ్చర్యపోతూ పోయి అకౌంట్స్ చూసుకున్నారంట. వాళ్ళ అకౌంట్ అకౌంట్లు బ్యాంక్ అకౌంట్స్లో బ్యాంక్ అకౌంట్స్లో అమౌంట్ చూస్తే రెండు కోట్లు మూడు కోట్లు అలా ఉన్నాయంట. దీంతో మాకు ఈ క్రిస్మస్ సందర్భంగా దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు మా వాకర్ అని చెప్పి వాళ్ళు ప్రశంసలతో ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. మరి ఇలాంటి యజమానులు ఎంతమంది ఉంటారు? సాధారణంగా కంపెనీల్లో ఎలా ఉంటుందంటే యాజమాన్యం ఒకవైపు, ఉద్యోగులు మరోవైపు అన్నట్టుగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తే కొంచెం కార్మిక చట్టాలు సడలించడం, అలాగే కార్మిక ఆందోళనలు, కార్మిక నినాదాలు, కార్మిక హక్కులు ఇవన్నీ దాదాపుగా అంతరించిపోతున్నాయి.
దాదాపు వినిపించట్లేదు ఈ మధ్యకాలంలో. కారణం ఏంటంటే కార్మిక చట్టాలను మార్చేశారు, దాంతో కార్మిక హక్కులు కూడా పూర్తిగా క్రమంగా కనుమరుగైపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో యాజమాన్యాలు మాత్రమే కనిపిస్తున్నాయి కానీ కార్మికులు కనిపించలేదు. ఇంతకుముందు కార్మికులు ఎప్పుడు కూడా యాజమాన్యాల పట్ల ఆందోళనలు, ఉద్యమాలు చేసేవాళ్ళు, శ్రమ దోపిడీ జరుగుతుందని చెప్పి. ఇలాంటి పరిస్థితుల్లో కార్మికులు వేరు కాదు, అంటే ఉద్యోగులు వేరు కాదు, యాజమాన్యం వేరు కాదు, ఉద్యోగులే యాజమాన్యం, ఉద్యోగులే కంపెనీలకు ప్రాపర్టీ అనేటువంటి ఒక ఆలోచనతోటి Graham Walker కంపెనీ అమ్మేటువంటి క్రమంలో మొత్తం అమౌంట్లో పదిహేను పర్సెంట్ వాళ్ళకు వాటా ఇచ్చాడు. అంటే కంపెనీలో మీరు ఉద్యోగులు కాదు, మీరు కూడా భాగస్వాములు. ఇంతకాలం పాటు ఈ కంపెనీని మీరు రన్ చేసినందుకు, ఈ కంపెనీలో మీరు సేవ చేసినందుకు, ఈ కంపెనీని డెవలప్ చేసినందుకు మీరు కూడా భాగస్వాములు అని చెప్పి పదిహేను పర్సెంట్ వాటా ఇచ్చారు. మరి ఇది ఆశ్చర్యపరిచేదే కదా. ప్రపంచవ్యాప్తంగా దీని మీద చర్చ జరుగుతుంది. ఆ మధ్యకాలంలో గుజరాత్లో మనం ఒకటి విన్నాం. గుజరాత్లో ఒక వజ్రాల వ్యాపారి ఆ కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరికీ దీపావళి సందర్భంగా కార్లు కొనిచ్చేశారు. మరొక యజమాని వజ్రాల వ్యాపారి ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగులకి హౌసెస్ కొనిచ్చారు. ఈ న్యూస్ మనం భారతదేశంలో కూడా విన్నాం. కానీ అమెరికాలో అది కూడా క్రిస్మస్ సందర్భంగా దిగి వచ్చినటువంటి ఏసుక్రీస్తు అని చెప్పి ఇప్పుడు గ్రాహం వాకర్ని పొగుడుతూ ఉన్నారు అక్కడ ఉద్యోగులు. సో మొత్తం ఇంటర్నేషనల్ మీడియా కూడా ఆయన చుట్టూ తిరుగుతుంది ఇప్పుడు. అసలు ఏంటి ఆ కంపెనీ, ఏంటి దాంట్లో వాటాలు ఎన్ని, ఎవరెవరికి ఎంత పోతుంది అనేది న్యూస్ ఇప్పుడు స్ప్రెడ్ అవుతుంది. ఏంటంటే అది ఇది ఉద్యోగులకు జీతాలు ఎలా ఎగ్గొట్టాలి, వారికి లభించే ప్రయోజనాలను ఎలా అడ్డుకోవాలి అని చూసేటువంటి యాజమాన్యాలు మన భారతదేశంలో అనేక ఉన్నాయి. ప్రస్తుత కాలంలో మన దార భారతదేశంలో మనం చూస్తున్నాం కాబట్టి మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం, బట్ ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా అదే జరుగుతుంది. IT నుంచి మొదలు పెడితే ఆటోమొబైల్ వరకు అన్ని విభాగాల్లో ఇదే పరిస్థితి. ఇటువంటి చోట ఉద్యోగులను సొంత బిడ్డల్లా చూసుకుని ఏకంగా రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు బోనస్గా ఇచ్చాడు సీఈఓ. ప్రపంచవ్యాప్తంగా ఈ న్యూస్ ఇప్పుడు స్ప్రెడ్ అయిపోయింది. అది ఏంటంటే అమెరికాలో విలాసవంతమైన ప్రాంతాల్లో లూసియానా అనేది ఒకటి. అక్కడ IT company మొదలు పెడితే లాజిస్టిక్ కంపెనీల వరకు కార్యకలాపాలు అక్కడ బాగా జరుగుతూ ఉంటాయి ఆ లూసియానా ప్రాంతంలో. దాని కేంద్రంగా చేసుకుని firebond అనేటువంటి సంస్థ కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఆ కంపెనీ ఉంది అక్కడ. ఆ కంపెనీకి సీఈఓగా Graham Walker ఉన్నాడు. అతని తండ్రి ఈ కంపెనీని ఏర్పాటు చేశాడు. దాదాపు వన్ పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్లకి దాన్ని లేటెస్ట్గా అమ్మాడు Graham Walker.
ఈ మొత్తం సంస్థను కొనుగోలు చేసినటువంటి ఈటన్ కంపెనీ ఈటన్ కంపెనీ అనేది ఒకటి కొంది. అయితే ఆ ఈటన్ కంపెనీకి ఒక షరతు పెట్టాడు Graham Walker. ఏంటంటే అది మొత్తం తన కంపెనీ విలువలో పదిహేను శాతం వాటా, అంటే దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రజెంట్ కొనసాగుతున్నటువంటి ఐదు వందల నలభై మందికి మీరు కేటాయించాలని చెప్పి కండిషన్ పెట్టాడు కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి. అందుకు ఆ ఈటన్ కంపెనీ కూడా ఒప్పుకుంది. అంటే దాని ప్రకారం ఏంటంటే వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు వందల నలభై మంది ఉద్యోగులకి ఒక్కొక్క సంవత్సరానికి నాలుగు కోట్ల రూపాయల నగదు బ్యాంకుల్లో జమ అవుతుంది. అది ఒప్పందం. అయితే ఉద్యోగులు ఈ ఇప్పటికే ఖాతాల్లో ఏమన్నా పడ్డాయా, ఆల్రెడీ కంపెనీని అమ్మేశారు కదా, ఈటన్ సొంతం చేసుకుంది కదా ఈటన్ అనే కంపెనీ, మరి డబ్బులు పడ్డాయని చెప్పి ఎతికితే ఈ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు భారీగా నగదు వాళ్ళ ఖాతాలో పడినట్టు గుర్తించారు. సో ఈ వార్త అమెరికా మొత్తం ఫస్ట్ అయితే ప్రసారం అయింది లోకల్గా ఉండేటువంటి మీడియాలో. ఇదంతా అబద్ధం అని కొంతమంది కొట్టేశారు, కొంతమంది ఏమో నిజమే అనుకున్నారు, ఎందుకంటే ఎంప్లాయీస్ తెలిసినటువంటి వాళ్ళు, కొంతమంది ఏమో అబద్ధం, ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి అనుకున్నారు. అయితే ఆ కంపెనీలో ఉండే ఐదు వందల నలభై మంది ఉద్యోగులు బయట పెట్టడంతో అప్పుడు ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఆ సీఈఓ ఎవరైతే సీఈఓ ఉన్నారో అతను గ్రాహం వాకర్ని అభినందనలతో ముంచెత్తుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. క్రిస్మస్ సందర్భంగా మా కోసం నడిచి వచ్చిన యేసుక్రీస్తు అంటూ ఒక క్యాప్షన్ రాసేసి వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తూ పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు. అప్పుడు కానీ ప్రపంచానికి తెలియలేదు. ప్రపంచానికి తెలిస్తే అప్పుడు అసలు ఏంటి దీని కథ అని చెప్పి ఎంక్వైరీ చేస్తే నిజమే అని చెప్పి బయటపడింది. ఇప్పుడు వాళ్ళు అకౌంట్లో పడిన అమౌంట్ని అప్పులు తీర్చుకోవడానికి లేదా ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఈ కంపెనీని వాకర్ వాళ్ళ ఫాదరు గ్లాడ్ ఇతను నైన్టీన్ ఎయిటీ టూలో ఏర్పాటు చేశాడు. అప్పటి నుంచి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఆయన ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కొనసాగుతాడు. ఆ తర్వాత కొత్త కంపెనీ ఈటన్ అనేటువంటి కంపెనీ సొంతం చేసుకుంటుంది. ఇది సర్క్యులేట్ అవుతున్నటువంటి న్యూసు. ఇది నిజము, ఏసుక్రీస్తు ఇచ్చినటువంటి అవకాశము అని చెప్పి ఉద్యోగులు చెబుతున్నారు. సో కాబట్టి అమెరికాలో ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక ఏసుక్రీస్తు లాంటి Graham Walker ప్రత్యక్షంగా అక్కడ ఉండేటువంటి ఉద్యోగులకు కనిపిస్తున్నారు. సో ఇలాంటి సీఈఓలు, ఇలాంటి కంపెనీలు చాలా అరుదుగా ఉంటాయి. భారతదేశంలో దాదాపు అవి దొరకవు అవి, ఎందుకంటే శ్రమ దోపిడీ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మరి ఇలాంటి వాళ్ళు కూడా ఈ యుగంలో ఉన్నారంటే మీరు నమ్మటంతో పాటు ఇలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఏమైనా యాజమాన్యాలు మారే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.